Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో చేపలు లేకుండా చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మాంసాహార ప్రియులకైతే చేపల పులుసు చాలా బాగా నచ్చుతుంది కదా, అలాగే వెజిటేరియన్స్కి ఈ అరటికాయతో చేసే చేపల పులుసు చాలా బాగా నచ్చుతుందండి. ఎగ్జాక్ట్గా దగ్గర దగ్గర అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే ఒక బౌల్ నిండుగా నీళ్ళు తీసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనము పెద్ద సైజు అరటికాయలు తీసుకోవాలండి, పచ్చివి తీసుకోండి. ఇలా కొంచెం వెడల్పాటివి తీసుకుంటే అరటికాయ ముక్కలు కోసేటప్పుడు మనకి చేప ముక్కల్లాగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా కొంచెం వెడల్పుగా ఉన్నవి, పెద్దగా ఉన్నవి తీసుకోండి. ఇప్పుడైతే వీటి పైన ఉన్న చెక్కుని కొంచెం లైట్గా తీయండి, మరీ మొత్తం తీయాల్సిన అవసరం లేదు. మరీ మొత్తంగా తీసినా కూడా మనకి ఈ అరటికాయ ముక్కలు ఉడికించేటప్పుడు త్వరగా ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి అనమాట. సో లైట్గా చెక్కు తీయండి. అలా తీసిన తర్వాత ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి సేమ్ మనకి ఫిష్ ఏ షేప్లో ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఫిష్ పీస్ ఉంటుంది కదా, సేమ్ అదే షేప్లో వస్తుంది. అలాగే కొంచెం మధ్యలో హోల్ పెట్టినట్టుగా అనండి, సేమ్ మనకి ఉడికిన తర్వాత చేప ముక్కల్లా కనపడతాయి అన్నమాట. ఈ ముక్కల్ని ఈ వాటర్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక ప్లేట్లో 2.5 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసాను. అలాగే ఇందులోకి కొంచెం పసుపు, కారం, ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలిపి కొంచెం వాటర్ వేసి మసాలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ బియ్యపిండి ఎందుకు వాడుతున్నామంటే ఈ అరటికాయ ముక్కల మీద ఒక లేయర్ లాగా ఉండి కొంచెం క్రిస్పీగా ఉండి మరి మెత్తగా త్వరగా ఉడికిపోకుండా ఉంటుందన్నమాట. పులుసులో వేసినప్పుడు చెదిరిపోకుండా అండి. అలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఉప్పు కారం పట్టించైనా వేయించుకోవచ్చు. నేనైతే కొంచెం బియ్యపిండి ఎక్స్ట్రాగా వేసాను, క్రిస్పీగా బాగుంటుందని. సో ఈ మసాలా అనేది ముక్కలకి బాగా పట్టించి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఇవి బాగా మ్యారినేట్ అవుతాయి కదా, అప్పుడు ఇక మనం స్టవ్ మీద ఇలాంటి ఒక పెన్నం పెట్టుకోవాలి మందప్పుడుది. దీని మీద కొద్దిగా ఆయిల్ వేసి షాలో ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. అంటే ఒక్కొక్క వైపు 2-2.5 నిమిషాలు వేయించితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేయించినా కూడా బాగా ఉడికిపోయి మనము పులుసులో వేసినప్పుడు త్వరగా విడిపోతుంది అనమాట, అంటే మెత్త మెత్తగా అయిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా క్రిస్పీగా వేపుకోండి. రెండు వైపులా ఒక 2-2 నిమిషాల పాటు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, షాలో ఫ్రై చేసుకోవాలి. వీటిని మాత్రం ఇలా చాలా సింపుల్గా వేయించుకోండి. తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ పులుసు కోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చాలా సింపుల్ అండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి చిటికెడు ఇంత మెంతులు వేసుకోవాలి. మెంతులు చాలా ఇంపార్టెంట్ అండి చేపల పులుసులోకి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, మంచి అరోమా వస్తుంది దీనివల్ల. మెంతుల తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్రని కూడా వేసేసి మూడింటిని ముందుగా దోరగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, అప్పుడే లోపల వరకు కూడా బాగా వేగుతుంది. ఒక 2-3 నిమిషాల పాటు వీటిని బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం బియ్యం వేసుకోవాలండి. మనం అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యం అనేది 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. బియ్యం వేయడం వల్ల మనం చేసే చేపల పులుసు బాగా చిక్కగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
బియ్యం వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు వేయించి పక్కకు తీసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయలు ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకోండి. ఇక మనం పులుసు ప్రిపరేషన్ చూసేద్దాము. అందుకోసం స్టవ్ మీద ఇదే కడాయి పెట్టుకొని 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలండి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. సో ఆయిల్ వేగిన తర్వాత చిటికెడంత మెంతులు మరలా కొద్దిగా వేసుకోండి ఆయిల్లో. అలాగే అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని రెండింటిని కూడా బాగా దోరగా వేయించండి. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 2 పెద్ద సైజు ఉల్లిపాయలని వాడానండి. ఆనియన్ పేస్ట్ కొంచెం దోరగా వేగేటప్పుడే ఇందులోకి చీలికల్లా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం ఆనియన్ పేస్ట్ బాగా వేగుతుంది కదా లైట్గా ఎర్రగా, అప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూను, అలాగే కరివేపాకు 2 రెమ్మలు వేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక్క టమాటో అయితే సరిపోతుందండి. టమాటో ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కుక్ చేయాలన్నమాట. టమాటో కొంచెం మెత్తగా ఉడకాలండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి టమాటోని బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి తగినంత మసాలా పొడులన్నీ వేసుకోవాలి. మరలా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పైన కారం వేసుకోండి. మీరు కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే మాత్రం కారం ఎక్కువ వేసుకోండి. అలాగే దీంట్లో మనం చింతపండు రసం కూడా వేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ముందుగా మనం అరటికాయ ముక్కలకు ఉప్పు పట్టించాం కాబట్టి చూసి వేసుకోండి, లేదంటే మరీ ఎక్కువైపోతుంది. సో ఈ మూడు కూడా వేసి టమాటో ముక్కలకి బాగా పట్టించిన తర్వాత వెంటనే ఇందులోకి చింతపండు రసాన్ని ఒక కప్పు వేసుకోవాలి. నేనైతే ఈ అరటికాయ పులుసు కోసం ఒక నిమ్మకాయ సైజు చింతపండుని ముందుగానే నానబెట్టి ఆ జ్యూస్ అంతా కూడా తీసేసానండి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు దగ్గర పడనివ్వాలి. ఇలా చేయడం వల్ల దీనిలో ఉన్న ఆయిల్ అంతా కూడా పైకి ఫ్లోట్ అయ్యి చింతపండు రసం బాగా ఉడుకుతుంది. ఇలా 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మనకి పులుసు ఏ విధంగా కావాలి, ఏ కన్సిస్టెన్సీలో తినాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలన్నమాట. కొంచెం చిక్కగా కావాలంటే ఎక్కువ నీళ్ళు పోవాల్సిన అవసరం లేదు. బాగా పులుసుగా కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసేసి ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించాలి హై ఫ్లేమ్లో. ఆ తర్వాత మూత తీసి ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర, బియ్యం ఇవన్నిటి పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసి ఇంకొక 5 నిమిషాల పాటు మరిగించండి మీడియం ఫ్లేమ్లో. ఈ లోపు చూడండి గ్రేవీ బాగా చిక్కబడుతుంది. ఇక మనం ఈ స్టేజ్లో ముందుగా వేయించి పెట్టుకున్న అరటి ముక్కల్ని ఇక్కడ వేసేసుకోవాలి. ముక్కలు వేసేసి ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో ఒక 2-3 నిమిషాలకి కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేస్తే సరిపోతుందండి. థిక్ గ్రేవీతో మనకి ఇక్కడ veg fish curry ready అయిపోయింది. అంటే అరటికాయ పులుసు రెడీ అయిపోయింది. దీన్ని వెజ్ ప్రియులకైతే చేపల పులుసు అనే చెప్పొచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
ఉప్పు, కారం, మసాలాలు, పులుపు అన్నీ కూడా తగినట్టుగా సరిపోయాయండి. ఇంకా చివరగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకోండి. అరటి ముక్కలు వేసిన తర్వాత 5 నిమిషాల కంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం వేయించాం కాబట్టి అది గుర్తుపెట్టుకొని స్టవ్ ఆపేసేయండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేస్తే కొంచెం చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకొని ఈ స్టేజ్లో ఆఫ్ చేయండి. తర్వాత వేడివేడిగా ఈ అరటికాయ చేపల పులుసుని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.